హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రేపు అంటే సెప్టెంబర్ 8న మనకైతే cpget first phase seat allotment కాబోతా ఉన్నది. అయితే రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మనం అనుకున్న యూనివర్సిటీలో, మనకు నచ్చిన యూనివర్సిటీలో సీట్ వస్తే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, ఫీ పేమెంట్ ఎంత చేయాలి, ఆఫ్లైన్ కౌన్సిలింగ్ చేసుకోవాలా ఏంటి అనేది చూద్దాము. And at the same time మనకు సీట్ మనం అనుకున్న యూనివర్సిటీలో కాక వేరే యూనివర్సిటీలో వస్తే, అంటే మనకు నచ్చిన యూనివర్సిటీ కాకుండా నాకు ఓయూలో రావాలని ఉందనుకోండి సపోజ్, కానీ నాకు కేయూలో వచ్చింది లేకపోతే వేరే యూనివర్సిటీలో వచ్చింది, మరి నేను ఈ సీట్ని కన్ఫర్మ్ చేసుకోవాలా? కన్ఫర్మ్ చేసుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేయాలా? మళ్ళీ ఆఫ్లైన్ కౌన్సిలింగ్ కూడా వెళ్ళాలా? ఇన్ని డౌట్స్ ఉంటాయి. అండ్ మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి? మరి నాకు ఫస్ట్ ఫేజ్లో నేను అనుకున్న దగ్గర రాలేదు, మరి సెకండ్ ఫేజ్లోనైనా నేను అనుకున్న దగ్గర వచ్చేట్టుగా వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది కూడా చూద్దాం. అండ్ ఇంకొకటి, ఇవి ఫస్ట్ కేసు సెకండ్ కేసు అయితే ఇప్పుడు మనం చూసినాయి. థర్డ్ కేసు ఏంటంటే అసలు నాకు ఎక్కువ ర్యాంక్ వచ్చింది, థౌజండ్స్లో ర్యాంక్ వచ్చింది, అసలు నాకు ఎక్కడా సీట్ అలాట్ కాలేదు ఫస్ట్ ఫేజ్లో. నేను ఇచ్చిన వెబ్ ఆప్షన్స్లో ఏ యూనివర్సిటీలో, ఏ సబ్ క్యాంపస్లో, ఈవెన్ గవర్నమెంట్ కాలేజ్లో కూడా సీట్ రాలేదు అంటే మరి సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియో లెంతీగా అయింది, వీడియో దాదాపు 21 నిమిషాలు అయింది. అండ్ ఈ వీడియోలో నేనైతే ప్రతి డౌట్ని, చాలా చిన్న డౌట్ని, మైన్యూట్ డౌట్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. మీకు ఈ వీడియో చూసినాక మీకు సీట్ వస్తే ఏం చేయాలి, మీకు నచ్చిన సీట్ వస్తే అంటే నచ్చిన యూనివర్సిటీలో సీట్ వస్తే ఏం చేయాలి, నచ్చని దగ్గర సీట్ వస్తే నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి, అసలు సీటే రాకపోతే వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి, ఈ అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. అండ్ ఆన్లైన్ పేమెంట్ ఎంత చేయాలి, సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకి ఎంత ఉంటుంది, రెగ్యులర్ వాళ్ళకి ఎంత ఉంటుంది, అన్నీ చూసేద్దాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా let's get into the video. First situation చూద్దాము. అంటే మనం వెబ్ ఆప్షన్ ఇచ్చుకున్నాం, మనం అనుకున్న యూనివర్సిటీలో మనకు నచ్చిన యూనివర్సిటీలో సీట్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలి, పేమెంట్ ఎంత చేయాలి, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, సెల్ఫ్ రిపోర్టింగ్ ఎట్లా చేయాలి, మన కాలేజ్లో మన యూనివర్సిటీలో మనకు సీట్ వచ్చిన దగ్గర ఏమేమి తీసుకుంటారు సర్టిఫికేట్స్ అన్నీ చూద్దాం. ఫస్ట్ మీకు ఇక్కడ సీట్ వచ్చింది, you are satisfied with that seat అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి, ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు? మీరు ఆ సీట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి, ఆన్లైన్లో కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు రెగ్యులర్లో సీట్ వస్తే 800 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు మీ ర్యాంక్ ఎక్కువ ఉండి సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చినా కూడా మీ ఇన్కమ్ అనేది లోవర్ ఉంటే అప్పుడు కూడా మీరు 800 రూపీస్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇన్కమ్ అనేది లోవర్ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఫీ రియంబర్స్మెంట్ వస్తుంది. ఇన్కమ్ హయ్యర్ ఉందనుకోండి ఫీ రియంబర్స్మెంట్ రాదు. అండ్ ఈ ఫీ రియంబర్స్మెంట్కి సంబంధించి సెల్ఫ్ ఫినాన్స్ వాళ్ళకు ఫీ రియంబర్స్మెంట్ వస్తుందా రాదా అనే విషయం మనం ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసినాం. దీనికి సంబంధించి వీడియో మన ఛానల్లో ఉంది, రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ తేడా ఏంటి అసలు ఏంటి అనేది, అదొకసారి మీరు చెక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, మీ సర్టిఫికేట్స్ ఏమైనా మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మీరు ఏదైనా సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకపోతే ఎట్లా అప్లోడ్ చేయాలి, ఏదైనా సర్టిఫికేట్ తప్పు పడితే ఎట్లా అప్లోడ్ చేయాలి, ఎట్లా ఎడిట్ చేసుకోవాలి అనేది కూడా నేను నిన్ననే ఒక వీడియో అప్లోడ్ చేసిన, ఒకసారి ఛానల్ చెక్ చేసుకోండి. ఇంకా విషయానికి వస్తే, మీకు నచ్చిన దగ్గర సీట్ వస్తే, ఫేజ్ 1లో మీకు సీట్ వచ్చింది, మీరు ఆ సీట్తో సాటిస్ఫై అయ్యారు, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలనుకున్నారు, మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చింది, okay, you are satisfied with that seat. వెంటనే ఏం చేయాలి, మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్లో సీట్ వస్తే కొంత ఒక వేరే అమౌంట్ ఉంటుంది, సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వస్తే ఒక వేరే అమౌంట్ ఉంటుంది. సో మీరు అట్లా పేమెంట్ చేసుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అని ఒకటి ఉంటుంది. అంటే మీరు పేమెంట్ చేసారు కాబట్టి ఆ పేమెంట్ చేసిన తర్వాత మీరు ఆ పేమెంట్ చేసిన దాన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత ఎట్లా డౌన్లోడ్ చేయాలి, పేమెంట్ ఎట్లా చేయాలి, అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. కాకపోతే ప్రాసెస్ ఏంటనేది చెప్తున్నా. సో అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఒక సర్టెన్ డేట్స్ ఇస్తారన్నమాట. అంటే ఈ డేట్న మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాలి, మీకు వచ్చిన యూనివర్సిటీలో, మీకు వచ్చిన కాలేజ్లో ఆఫ్లైన్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాలని చెప్పేసి కొన్ని డేట్స్ ఇస్తారు. ఆ డేట్స్లో మీకు ఎక్కడ సీట్ వస్తే అక్కడ ఆ ఇన్స్టిట్యూట్కి లేదా ఆ యూనివర్సిటీకి వెళ్ళి మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎట్లా పోవాలి అంటే మీ దగ్గర ఉన్న అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోండి. 10th class memo దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు డిగ్రీ వరకు ఉన్న అన్ని memos, bonafides, TC, income, caste, దీనికి సంబంధించి కూడా ప్రీవియస్ వీడియోలో చెప్పిన ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కానీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో అన్ని సర్టిఫికేట్స్ తీసుకుని మీరు అట్లనే 2 సెట్స్ ఆఫ్ కాపీస్ తీసుకోండి. మీ దగ్గర ఏమేమి సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ 2 సెట్స్ ఆఫ్ జిరాక్స్ కాపీస్ తీసుకోండి. ఒరిజినల్ ఒక సెట్ ఉండాలి, ఇంకో 2 కాపీస్, ఇంకో 2 సెట్స్ జిరాక్స్ ఉండాలి. సో అవి తీసుకొని మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో అక్కడికి వెళ్తే మీరు ఏవైతే ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకుపోయారో ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని వెరిఫికేషన్ చేస్తారన్నమాట. అవి ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏనా, ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే ఆ సర్టిఫికేట్స్ మీవేనా, ఇదంతా స్క్రూటినీ చేసిన తర్వాత మీరు ఏవైతే 2 సెట్స్ జిరాక్స్ తీసుకెళ్ళమని చెప్పాను కదా, ఆ 2 సెట్స్ జిరాక్సెస్ అయితే అవి వాళ్ళు తీసుకుంటారన్నమాట. తీసుకుని అవి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. మీ ఒరిజినల్ టీసీ అండ్ బోనఫైడ్, మీరు లాస్ట్ స్టడీడ్ టీసీ ఉన్న బోనఫైడ్ ఏదైతే ఉంటుందో అవైతే వాళ్ళైతే ఒరిజినల్స్ తీసుకుని వాళ్ళు ఉంచేసుకుంటారు యూనివర్సిటీ వాళ్ళు. అండ్ మీకు మిగిలిన అన్ని మెమోస్, అన్ని బోనఫైడ్స్ మీకు రిటర్న్ చేస్తారు, ఒక last study TC and bonafide తప్ప. సో ఇప్పుడు మీకు ఏం చేస్తారంటే ఇంకొకటి, మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటాయి కదా, మీ ఫొటోస్, ఆ ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి. ఒక 3 అట్లా 3-4 అట్లా తీసుకెళ్ళండి, పేస్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీ టీసీ ఇంకా బోనఫైడ్ తీసుకున్న తర్వాత మీకైతే జాయినింగ్ రిపోర్ట్ ఇస్తారన్నమాట. జాయినింగ్ రిపోర్ట్ ఆన్లైన్ ప్రింట్ ఇస్తారు. మీరు ఆ జాయినింగ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఒరిజినల్, ఆ ఒరిజినల్ తీసుకెళ్ళి మీ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేయాలి. ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, ఆ జాయినింగ్ రిపోర్ట్ మీతో పాటు ఇంటికి తీసుకెళ్ళకండి. తీసుకెళ్తే మీకు సీట్ కన్ఫర్మేషన్ కాదు. మీరు ఏం చేయండి అంటే ఆ ఇచ్చిన ఒరిజినల్ జాయినింగ్ రిపోర్ట్ని మీ డిపార్ట్మెంట్కి తీసుకెళ్ళండి. ఫస్ట్ సపోజ్ మీది బాటనీ డిపార్ట్మెంట్ అనుకోండి, మీ వెరిఫికేషను ప్రిన్సిపల్ ఆఫీస్లో జరిగింది. ప్రిన్సిపల్ ఆఫీస్లో మీరు ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నారు. తర్వాత మీకు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మీరు ఆ ప్రిన్సిపల్ ఆఫీస్ దగ్గర తీసుకున్న ఆ రిపోర్ట్ని మీరేం చేయాలి, మీ డిపార్ట్మెంట్ బాటనీ కాబట్టి బాటనీ డిపార్ట్మెంట్లోకి వెళ్తే అక్కడ ఒక స్టాఫ్ ఉంటారు. ఆ స్టాఫ్కి మీరు ఒరిజినల్ సబ్మిట్ చేయండి. And at the same time మీరు ఒక జెరాక్స్ కాపీ అది మీ దగ్గర పెట్టుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఆ జాయినింగ్ రిపోర్ట్ మీద మీ మొబైల్ నెంబర్ రాయమంటారు. ఏ మొబైల్ నెంబర్కి అయితే వాట్సాప్ ఉందో ఆ మొబైల్ నెంబర్ మీరు ఆ జాయినింగ్ రిపోర్ట్ మీద రాసి ఇవ్వండి. మీకు ఆ మొబైల్ నెంబర్తో ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తారు. అఫీషియల్గా ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి స్టూడెంట్స్ అందరినీ అందులో జాయిన్ చేస్తారు. సో మీకు ఎప్పుడు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో ఇన్ఫర్మేషన్ ఇస్తారన్నమాట. సో ఇది మనకు నచ్చిన దగ్గర సీట్ వస్తే, మనం అనుకున్న యూనివర్సిటీలో అనుకున్న కాలేజ్లో సీట్ వస్తే ఏం చెయ్యాలి అనే ప్రాసెస్ టోటల్గా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసిన. అండ్ ఇప్పుడు రెండో సిచ్యువేషన్ ఏంటంటే మీకు సీట్ వచ్చింది, మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ అయింది, కానీ మీకు అనుకున్న దగ్గర సీట్ రాలేదు. మీరు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావాలనుకుంటే మీకు వేరే ఎక్కడో వేరే యూనివర్సిటీలో సీట్ వచ్చింది. మీకు ఆ సీట్ ఇష్టం లేదు, మీకు ఆ యూనివర్సిటీ నచ్చదు, ఇష్టం లేదు, మీకు ఉస్మానియా యూనివర్సిటీయే కావాలి అని మీరు అనుకుంటున్నారు. మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలా, లేదంటే ఫస్ట్ ఫేజ్లో జాయిన్ అవ్వాలా, అంటే వచ్చిన సీట్లో జాయిన్ అవ్వాలా, లేదా సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలా? మరి సెకండ్ ఫేజ్లో నేను వెబ్ ఆప్షన్స్ ఇస్తే నాకు సెకండ్ ఫేజ్లో కూడా ఉస్మానియా యూనివర్సిటీలోనో లేకపోతే నేను అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఉంటుందా పోతుందా? అసలు మనం అనుకున్న యూనివర్సిటీలో అనుకున్న కాలేజ్లో సీట్ రాకపోతే ఏం చేయాలి, ఫర్దర్ ప్రాసెస్ ఏంటనేది ఒకసారి చూద్దాం. మీకు సీట్ వచ్చింది, ఒకసారి ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. మీకు సీట్ వచ్చింది, కానీ మీరు ఆ సీట్తో సాటిస్ఫై కాలేదు, ఆ యూనివర్సిటీతో ఆ సీట్తో మీరు సాటిస్ఫై కాలేదు. ఇప్పుడు ఏం చేయాలి? మీకు ఆ సీటు నచ్చకపోయినా సరే మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకోండి, మీరు పేమెంట్ చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది కదా, 800 రూపీస్ పేమెంట్ చేసి సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పేసి అదైతే సీట్ కన్ఫర్మేషన్ చేసుకోండి. మీరు చేసుకుని ఎందుకు నాకు సీట్ వద్దు కదా, నాకు ఆ యూనివర్సిటీ వద్దు, నాకు ఆ కాలేజ్ వద్దు, మరి నాకు ఆ సీట్ ఎందుకు, నేను పేమెంట్ ఎందుకు చేయాలంటే మీరు సేఫ్ సైడ్ ఉండాలని చెప్తున్నాను నేను. ఒకసారి ఎట్లనో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మీరు అనుకున్న దగ్గర సీట్ రాలేదు, మీరు ఏం చేస్తారు? నాకు ఆ సీట్ వద్దు కాబట్టి నేను ఆన్లైన్ పేమెంట్ చెయ్యను, నేను direct second phase web options పెట్టుకుంటా అని అనుకుంటే ఇప్పుడు ఏమవుతుంది? మీరు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చారు, మీరు ఆన్లైన్ పేమెంట్ చేయలే. చేయకపోతే ఏమవుతుంది? మీరు ఆన్లైన్ పేమెంట్ చేయలే కాబట్టి ఆ సీట్ క్యాన్సిల్ అవుతుంది. ఫస్ట్ ఫేజ్లో మీకు వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. సో మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెడతారు. మీకు సెకండ్ ఫేజ్లో కూడా మీరు అనుకున్న దగ్గర సీట్ రాకపోతే ఎట్లా? మీరు సేఫ్ సైడ్ ఉండరు కదా, మళ్ళీ ఇంకెక్కడో సీట్ వస్తుంది. మీరు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాక వేరే యూనివర్సిటీలో సీట్ వస్తే, ఏదో చిన్న యూనివర్సిటీలో సీట్ వచ్చింది, మీరు ఆ సీట్తో కూడా సాటిస్ఫై కాకపోతే సో అప్పుడు ఎట్లా? సో అందుకనే మీరు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకుంటే మీకు ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీటు హోల్డ్లో ఉంటుంది. మీరు ఎందుకంటే మీరు పేమెంట్ చేసారు కదా, సో పేమెంట్ చేసారు కాబట్టి మీకు ఆ సీట్ హోల్డ్లో ఉంటుంది. సెకండ్ ఫేజ్లో మీరు వెబ్ ఆప్షన్స్ పెడతారు కాబట్టి దీనికన్నా మంచి యూనివర్సిటీ వస్తే మీరు ఆ యూనివర్సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావచ్చు, మరి నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను 800 రూపీస్, మరి ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాలా? అంటే సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవాలా ఫస్ట్ ఫేజ్లో అలాట్ అయిన సీట్కి? అట్లా కూడా చేయొచ్చా అంటే అట్లా చేయకండి. మీరు ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వకండి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అటెండ్ అవుతారో మీ టీసీ అనేది వాళ్ళు తీసుకుంటారు కదా, యూనివర్సిటీ వాళ్ళు, కాలేజ్ వాళ్ళు. మీ టీసీ ఇంకా బోనఫైడ్ తీసుకుంటే రేపు మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో మంచి సీట్ వస్తే, మీకు ఇంకో యూనివర్సిటీలో సీట్ వస్తే మీరు అక్కడేం సబ్మిట్ చేస్తారు? మళ్ళీ అక్కడ మీకు టీసీ బోనఫైడ్ మళ్ళీ ఉండవు కదా ఒరిజినల్ సబ్మిట్ చేయడానికి. కాబట్టి మీరు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చెయ్యండి, ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకండి. ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి వెళ్ళకపోయినా మీ సీట్ అట్లనే ఉంటుంది. మీకు సెకండ్ ఫేజ్లో మళ్ళీ ఏదో ఒక దగ్గర సీట్ అలాట్ అవుతుంది కదా, సో అప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో ఏదో ఒక దగ్గర సీట్ అలాట్ అయితే ఈ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఏదైతే ఉందో ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. మీకు సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్ మీకు నచ్చిన సీటా, నచ్చిన యూనివర్సిటీయా, నచ్చని యూనివర్సిటీయా అదంతా సంబంధం లేదు. ఇంకా మీకు ఏదో ఒక దగ్గర సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయితే మీరు ఫస్ట్ ఫేజ్లో హోల్డ్లో పెట్టుకున్న సీట్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. మరి అట్లీస్ట్ సెకండ్ ఫేజ్లోనైనా మంచి సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి? ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ ఇస్తేనే మనకు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాలేదు. మరి సెకండ్ ఫేజ్లోనైనా మంచి యూనివర్సిటీలో సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది కూడా ఒకసారి చెప్తా చూడండి. సపోజ్ మీరు ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇట్లా ఇచ్చారనుకుందాం. మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉస్మానియా యూనివర్సిటీ, తర్వాత Osmania university sub campus, Nizam, Saifabad, Secunderabad PG college, ఆ తర్వాత Kakatiya university, Palamuru university, Mahatma Gandhi, JNTU, Telangana university, ఇట్లా అన్ని యూనివర్సిటీస్ ఇచ్చారు. మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ కావాలి. కానీ మీకు వచ్చిన ర్యాంక్కి ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత the best university అంటే కాకతీయ యూనివర్సిటీ. నాకు ఆ కాకతీయ యూనివర్సిటీ కూడా వద్దు, నాకు ఉస్మానియానే కావాలి అని అనుకుంటే మీరు ఇప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ ఫేజ్లో ఇన్ని యూనివర్సిటీస్ ఇచ్చారు కదా, ఉస్మానియా నుంచి మొదలు పెడితే కింద ఉన్న తెలంగాణ యూనివర్సిటీ దాకా మీరు అన్నీ ఇచ్చారు. సో ఇప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో ఇవన్నీ ఇవ్వనక్కర్లేదు. మీకు కాకతీయ యూనివర్సిటీలో ఆల్రెడీ సీట్ వచ్చింది, మీరు కాకతీయ యూనివర్సిటీలో రెగ్యులర్ పెట్టారు, సెల్ఫ్ ఫినాన్స్ పెట్టారు. కానీ మీకు కాకతీయ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది, రైట్ అనుకోండి. సపోజ్ మీరు అనుకున్న యూనివర్సిటీలో రాలేదు, కానీ వేరే ఒక యూనివర్సిటీలో రెగ్యులర్లో కాకుండా సెల్ఫ్ ఫినాన్స్లో సీట్ వచ్చింది. మీరు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుకోండి first option. Osmania university first option పెట్టండి, ఉస్మానియాలో ఫస్ట్ రెగ్యులర్ పెట్టండి, ఆ తర్వాత సెల్ఫ్ ఫినాన్స్ పెట్టండి. తర్వాత మీకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన సబ్ క్యాంపస్లు కూడా ఓకే, నాకు హైదరాబాద్లో ఉండాలి, నేను హైదరాబాద్లో చదువుకోవాలి, ఉస్మానియా యూనివర్సిటీ అయినా ఓకే, మెయిన్ క్యాంపస్ అయినా ఓకే, లేదా నాకు సబ్ క్యాంపస్లో అయినా ఓకే అనుకుంటే మీరు ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత సబ్ క్యాంపస్లు కూడా ఒక్కొక్కటి పెట్టుకోండి. మళ్ళీ ఈ సబ్ క్యాంపస్లలో కూడా రెగ్యులర్ పెట్టండి ఫస్ట్ ఆప్షన్, సపోజ్ మీరు ఉస్మానియా యూనివర్సిటీ ఫస్ట్ ఆప్షన్ ఇస్తే, ఫస్ట్ ప్రయారిటీ ఇస్తే అందులో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టండి. అట్లా రెండు ఆప్షన్స్ అయిపోతాయి. మళ్ళీ ఉస్మానియా తర్వాత మీరు సబ్ క్యాంపస్ పెట్టాలనుకుంటే, నిజాం పెడదాం అనుకుంటే నిజాంలో మీ కోర్సు ఉంటే నిజాంలో రెగ్యులర్ పెట్టండి, సెల్ఫ్ ఫినాన్స్ పెట్టండి. సైఫాబాద్లో కూడా మీ కోర్సు ఉంటే regular self finance, same Secunderabad PG college కూడా అంతే పెట్టండి. ఇట్లా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీకు కాకతీయ యూనివర్సిటీలో ఆల్రెడీ సీట్ వచ్చింది కదా, మరి ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ మళ్ళీ వెబ్ ఆప్షన్ ఇవ్వాలా అంటే మీకు కాకతీయ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వస్తే మీరేం చేయండి, మీకు ఇప్పుడు మీరు కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టండి, రెగ్యులర్ మాత్రమే పెట్టండి, కాకతీయ యూనివర్సిటీ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టకండి. ఎందుకంటే మీకు వచ్చిన ర్యాంక్కి ఉస్మానియా యూనివర్సిటీ సెకండ్ ఫేజ్లో కూడా రాలేదు అనుకుందాం. సెకండ్ ఫేజ్లో కూడా మీకు ఉస్మానియా యూనివర్సిటీ రాలేదు, సబ్ క్యాంపస్లలో కూడా రాలేదు, రెగ్యులర్ రాలేదు, సెల్ఫ్ ఫినాన్స్ రాలేదు. కానీ మీకు కాకతీయ యూనివర్సిటీలో ఆల్రెడీ సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది కాబట్టి అంటే మీకు వచ్చిన ర్యాంకుకి కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది పక్కా అని మీకు అర్థమైంది కదా. కానీ మీకు సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది, సెల్ఫ్ ఫినాన్స్లో ఫీ పేమెంట్ ఎక్కువ ఉంటుంది రెగ్యులర్తో కంపేర్ చేసినప్పుడు. మరి సెకండ్ ఫేజ్లో కూడా మీరు అనుకున్న యూనివర్సిటీలో సీట్ రాకపోతే ఆడ కాకతీయ యూనివర్సిటీలో ఉన్న సీట్ పోతుంది, అంటే ఫస్ట్ ఫేజ్లో ఉన్న ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ పోతుంది. మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీకు ఉస్మానియా యూనివర్సిటీ రాక, ఇటు సబ్ క్యాంపస్లు రాక అట్లా కూడా నష్టం అవుతుంది. కాబట్టి మళ్ళీ సేఫ్ సైడ్ ఉండడం కోసం కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ పెట్టుకోండి. అంటే మీకు ఏదైతే యూనివర్సిటీ వచ్చిందో దాంట్లో మీకు సెల్ఫ్ ఫినాన్స్ వస్తే మళ్ళీ రెగ్యులర్ లాస్ట్ ఆప్షన్ పెట్టుకోండి. లేదు మీకు కాకతీయ యూనివర్సిటీలోనే చదువుకోవాలని ఉంది, మీకు అందులోనే సీట్ వచ్చింది ఫస్ట్ ఫేజ్లో కూడా, కానీ సెల్ఫ్ ఫినాన్స్ వస్తే మీరు ఏం చేయండి, ఓన్లీ ఒకటే ఒక ఆప్షన్ ఇవ్వండి, ఒకటే ఒక ఆప్షన్ వెబ్ ఆప్షన్ ఇవ్వండి. ఏంటంటే కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ అని మాత్రమే ఇవ్వండి, మళ్ళీ సెల్ఫ్ ఫినాన్స్ ఇవ్వనక్కర్లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి మిగిలిన యూనివర్సిటీస్ పరిస్థితి ఏంది? పాలమూరు యూనివర్సిటీ, మహాత్మా గాంధీ, తెలంగాణ యూనివర్సిటీ ఇవి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలా లేదా అంటే మీకు ఆల్రెడీ కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది కదా ఫస్ట్ ఫేజ్లో, మీరు కాకతీయ యూనివర్సిటీ వదిలిపెట్టుకొని దాని కింద ఉన్న యూనివర్సిటీస్ మళ్ళీ ఎందుకు ఇస్తారు వెబ్ ఆప్షన్? మీరు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఎందుకు ఇస్తారంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన దానికన్నా the best university రావాలని second phase web options ఇస్తారు. సో అట్లాంటప్పుడు మీరు మళ్ళీ కింద ఉన్న యూనివర్సిటీస్ అంటే కాకతీయ కింద ఉన్న యూనివర్సిటీస్ మీరు ఎందుకు ఇస్తారు? ఇవ్వకండి. మీకు ఆల్రెడీ కాకతీయ యూనివర్సిటీలో సీట్ వచ్చింది. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు రిపీట్ చేసి చెప్తున్నా అంటే మిస్టేక్స్ చేయొద్దు, అందుకనే రిపిటీషన్ ఉంటుంది, రిపీట్ చేసి చెప్తున్నా. ల్యాగ్ అనిపిస్తే మాత్రం ఇంకా నేనేం చేయలేను. మీకు ఆల్రెడీ కాకతీయ యూనివర్సిటీలోనో లేదా ఏదో ఒక యూనివర్సిటీలో సీట్ వచ్చింది, ఉస్మానియా కాకుండా వేరే యూనివర్సిటీలో సీట్ వచ్చింది. మీరు ఏం చేయాలి ఇప్పుడు? దానికన్నా మీరు పైన యూనివర్సిటీ చూస్తున్నారు కాబట్టి మీరు దానికన్నా పైన ఉన్న యూనివర్సిటీని మాత్రమే సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఇవ్వండి. దాని కింద ఉన్న యూనివర్సిటీస్ అంటే కాకతీయలో సీట్ వస్తే మీరు కాకతీయ కింద ఉన్న యూనివర్సిటీస్ ఎందుకు పెట్టుకుంటారు? దాని కింద ఉన్న యూనివర్సిటీలో మీకు సీట్ వస్తుంది. మీకు కాకతీయలో సీట్ వచ్చిందంటే సపోజ్ అనుకుంటే మీకు దాని కింద ఉన్న యూనివర్సిటీలో సీట్ రాదా? వస్తుంది కదా.
మీరు ఏం చేయాలి, దాని పైన ఉన్న యూనివర్సిటీకి చూడాలి, ది బెస్ట్కి చూడాలి. కాబట్టి మీరు పైన ఉన్న యూనివర్సిటీస్ని వెబ్ ఆప్షన్స్ ఇస్తారన్నమాట. సో అది నేనేం ఎక్కువ కన్ఫ్యూజన్ చేయకుండా, ఎక్కువ కన్ఫ్యూజ్ చేయకుండా క్లియర్గానే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అనుకుంటున్నా. ఒకవేళ ఏమన్నా కన్ఫ్యూజన్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, మనకు ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అవుతుంది కదా, అలాట్ అయినాక మనం 800 రూపీస్ పేమెంట్ చేస్తాం. ఓకే, పేమెంట్ చేస్తాం. కానీ మళ్ళీ మనం సెకండ్ ఫేజ్లో మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటాం కదా. సో మళ్ళీ మనకు సెకండ్ ఫేజ్లో సీట్ అలాట్ అయితే సెకండ్ ఫేజ్కి కూడా మళ్ళీ 800 రూపీస్ పే చేయాలా అన్న డౌట్ చాలామందికి ఉంది. సెకండ్ ఫేజ్లో మనకు మళ్ళీ 800 రూపీస్ పేమెంట్ చేయనక్కర్లేదు. ఫస్ట్ ఫేజ్లో మనం 800 రూపీస్ ఆల్రెడీ పేమెంట్ చేసినాం కాబట్టి అవే 800 రూపీస్ అదే అమౌంట్ మళ్ళీ సెకండ్ ఫేజ్లో వచ్చిన సీట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు cpget వాళ్ళు. ఫస్ట్ ఫేజ్లో మీరు పేమెంట్ చేసిన 800 రూపీస్ సెకండ్ ఫేజ్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో అలాట్ అయిన సీట్కి ఎటువంటి పేమెంట్ చేయనక్కర్లేదు. ఇప్పుడు మూడో కేసు చూద్దాం. మూడో కేసు ఏంటి అంటే, అసలు సీటే రాలేదు. ఫస్ట్ ఫేజ్లో నేను వెబ్ ఆప్షన్స్ పెడితే నాకు అసలు సీటే రాలేదు. అసలు ఫస్ట్ ఫేజ్లో నాకు సీట్ అలాట్ కాలేదు, ఏ యూనివర్సిటీ రాలేదు, ఏ సబ్ క్యాంపస్ రాలేదు, గవర్నమెంట్ కాలేజ్, ప్రైవేట్ కాలేజ్ ఎందులో సీట్ రాలేదు. నా ర్యాంక్ చాలా ఎక్కువ ఉంది. మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది పెద్ద డౌట్. సో ఇప్పుడు సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలని క్లియర్గా చెప్తా, ఒకసారి చూడండి. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడండి ఒకసారి. మీకు సీట్ రాలేదు, మీరు ఫస్ట్ ఫేజ్లో ఒక 10 వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనుకుందాం. సపోజ్ ఎంతో కొంత రౌండ్ ఫిగర్ ఇచ్చి ఉంటారు కదా వెబ్ ఆప్షన్స్, 10 20. ఆ 10 20 వెబ్ ఆప్షన్స్లో మీకు ఎక్కడా సీట్ రాలేదు. మరి ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఏం చేయాలి అంటే, మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అటెండ్ అవ్వాలా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. మీరు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా, ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. సో కాబట్టి మీరు మళ్ళీ సెకండ్ ఫేజ్కి అదంతా అవసరం లేదు, డైరెక్ట్ వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు లాగిన్ అయ్యి. కానీ ఎవరైతే ఫస్ట్ ఫేజ్కి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, అంటే సర్టిఫికేట్స్ లేక ఇంకా కొన్ని విషయాల వల్ల వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోక ఎవరైతే ఫస్ట్ ఫేజ్ అటెండ్ కాలేదో వాళ్ళు మాత్రం సెకండ్ ఫేజ్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఫస్ట్ ఫేజ్లో సీట్ రాక మరి సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి అంటే ఒకసారి చూద్దాం. మీరు ఫస్ట్ ఫేజ్లో 10 వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనుకుంటే ఆ 10 ఇంట్లో కూడా రాకపోతే మీరు ఏం చేయండి, ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఆ 10 ప్లస్ ఇంకో 10 వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాంట్లో ఏవి మంచివి ఉన్నవన్నీ పైన ఇచ్చుకోండి, కాస్త కిందికి వస్తున్న కొద్దీ గవర్నమెంట్ కాలేజెస్, ప్రైవేట్ కాలేజెస్ అట్లా ఇవ్వండి. ఒకసారి నేను క్లియర్గా డీటెయిల్గా చెప్తాను చూడండి. మీరు ఫస్ట్ ఫేజ్లో 10 వెబ్ ఆప్షన్స్ పెట్టారు, రాలేదు. సెకండ్ ఫేజ్లో ఏం చేయండి, మీరు ఫస్ట్ ఫేజ్లో 10 వెబ్ ఆప్షన్స్ అంటే అందులో యూనివర్సిటీస్ ఇచ్చారు, సబ్ క్యాంపస్లు మాత్రం ఇచ్చారు, యూనివర్సిటీస్ అండ్ సబ్ క్యాంపస్లు మాత్రమే ఇచ్చారు. అక్కడికి మీకు 10 వెబ్ ఆప్షన్స్ లేదా 20 వెబ్ ఆప్షన్స్ అయినాయి. మీరు పీజీ సెంటర్స్ ఇవ్వలేదు, గవర్నమెంట్ కాలేజెస్ ఇవ్వలేదు, ప్రైవేట్ కాలేజెస్ మీరు ఫస్ట్ ఫేజ్లో అసలు వెబ్ ఆప్షన్లో పెట్టలేదు. మరి ఇప్పుడు మీరు ఏం చేయండి, ఫస్ట్ ఫేజ్లో ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ ఏవైతే 10 ఉన్నాయో ఆ 10 అట్లనే ఇవ్వండి, సీరియల్గా ఆ 10 ఫస్ట్ ఇవ్వండి. ఆ 10 అయిపోయిన తర్వాత పీజీ సెంటర్స్ పెట్టకపోతే పీజీ సెంటర్స్ పెట్టండి, గవర్నమెంట్ కాలేజెస్ మీరు ఇంతకుముందు పెట్టకపోతే ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ పెట్టండి. ఇప్పుడు ఇంకా విమెన్ ఎవరైనా ఉంటే, లేడీస్ ఉంటే మీకు రెసిడెన్షియల్ కాలేజెస్లో కూడా కొన్ని కోర్సెస్ ఉన్నాయి. సో మీరు ఆ రెసిడెన్షియల్ కాలేజెస్ కూడా పెట్టుకోవచ్చు. అండ్ లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ ఇచ్చుకోండి. లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ ఇచ్చుకోండి. మీరు ఇప్పుడు ఫస్ట్ 10 వెబ్ ఆప్షన్స్ ప్లస్ ఇప్పుడు 10 వెబ్ ఆప్షన్స్, లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి కదా, అది లాస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇవేవి రాకపోతే ఆ లాస్ట్ ప్రైవేట్ కాలేజెస్లో సీట్స్ వస్తాయి. సో అది. అండ్ ఇంకొకటి, నేను ఫస్ట్ ఫేజ్లో పెట్టిన వాటికి 10 వెబ్ ఆప్షన్స్ పెట్టమని అన్నాను కదా, 10 అంటే 10 పెట్టకండి, 10 అంటే 10 కాదు. ఆల్రెడీ మీరు ఇచ్చిన వెబ్ ఆప్షన్స్ పెట్టి ఇంకా మిగిలిన వెబ్ ఆప్షన్స్ ఉంటాయి కదా, మిగిలిన కాలేజెస్, మిగిలిన యూనివర్సిటీస్, వాటిలో the best తీసి ఎన్ని అంటే అని పెట్టుకోండి. ఎందుకంటే థర్డ్ మనకు సీట్ రాకపోయింది అనుకోండి సెకండ్ ఫేజ్లో కూడా మళ్ళీ థర్డ్ ఫేజ్కి పోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఫేజ్లో చాలామంది సీట్ కన్ఫర్మేషన్ చేసుకుంటారు, సీట్ వాళ్ళు రిజర్వ్ చేసుకుంటారు, కాబట్టి సీట్స్ అనేవి అక్కడ ఫిల్ అయిపోతాయి ఫస్ట్ ఫేజ్లో. మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా మనకు సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్లో కూడా వేరే వాళ్ళకి సీట్స్ వస్తాయి కాబట్టి అక్కడ కూడా సీట్స్ ఫిల్ అయిపోతాయి. అప్పుడు మళ్ళీ మనం థర్డ్ ఫేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక థర్డ్ ఫేజ్ అంటే మ్యాక్సిమం సీట్స్ ఫిల్ అవుతాయి. అప్పుడు మనకు మంచి మంచి కాలేజెస్ అన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత థర్డ్ ఫేజ్లో మనకు ప్రైవేట్ కాలేజెస్, కొన్ని గవర్నమెంట్ కాలేజెస్ మిగిలిపోతాయి. సో అప్పుడు ఏమవుతుంది, మిగిలిపోయిన కాలేజెస్లోనూ మనకు సీట్ వస్తుంది. కాబట్టి అట్లా కాకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్టుగా మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఇదంతా ఒకసారి మీకు మరీ లెంతీగా అయింది వీడియో, అది నిజం. ఎందుకంటే ఇంత డీటెయిల్డ్గా నేను ప్రతి చిన్న పాయింట్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన కాబట్టి వీడియో లెంతీగా అయింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే రేపు సీట్ అలాట్మెంట్ సెప్టెంబర్ 8న మనకు first phase cpget first phase seat allotment. రేపు ఆ సీట్ అలాట్మెంట్ ఎన్ని గంటలకు అవుతుంది అనేది, అది రేపు 7, 8 గంటలకే కావచ్చు, పొద్దున్న 8 గంటలకే కావచ్చు, లేకపోతే 11 గంటలకు కావచ్చు, 12 కావచ్చు, సాయంత్రం 6 అయినా కావచ్చు. అది ఎప్పుడైనా అలాట్ అవుతుంది. సైట్లో మనకు అప్డేట్ చేస్తారు వాళ్ళు. నేను కూడా సైట్ చెక్ చేస్తూ ఉంటా, మీరు కూడా అప్పుడప్పుడు సైట్ చెక్ చేస్తూ ఉండండి. అండ్ రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత అసలు అయింది, సీట్ అలాట్మెంట్ అయింది ఎట్లా చెక్ చేసుకోవాలి, మనకు సీట్ వచ్చిందా లేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి అనేది కూడా వీడియోగా నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తా. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో వీడియోస్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా మనకైతే మన ఛానల్ ఇన్ఫోలో ఉంది ఇన్స్టాగ్రామ్ కూడా. అండ్ మీరు ఆ ఇన్స్టాగ్రామ్కి వచ్చేసి కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. And that's all for now. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అబ్బా, నేను మరీ ఎక్కువ సార్లు ఏం చెప్పను ఇంకా. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.